Hello designers, welcome to ushakiranfashions. మన దగ్గర ఉన్న పాత బ్లౌజ్ పీసెస్తో మనం ఈజీగా టాప్ స్టిచ్ చేసుకుందాము. జీన్స్లోకైనా బాగుంటుంది, అలాగే నైట్ ప్యాంట్స్లోకైనా బాగుంటుంది. 2 ఫ్యాబ్రిక్స్ అలాగే ఒక లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువ ఉన్న 1.5 మీటర్ ఉన్న తీసుకోవచ్చు. ఫస్ట్ లైనింగ్ అయితే కట్ చేద్దాము. లైనింగ్ని 4 ఫోల్డింగ్స్ మీద కట్ చేసుకుందాము. బోట్ నెక్ తీసుకుంటున్నాను. సో షోల్డర్ 15 ఇంచెస్ ఉంది. 15/2 చేస్తే 7.5 ఇంచెస్ వస్తుంది. సో కొంచెం నెక్ డీప్గా ఉంటుంది కాబట్టి 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. సో హైట్ వచ్చేసి 15 ఇంచెస్, కుట్లలోకి 1 ఇంచ్ ఎక్స్ట్రా 16 ఇంచెస్ తీసుకోవాలి. షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి, 7 ఇంచెస్. బోట్ నెక్ కాబట్టి షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో ఆర్మ్ డౌన్ కూడా సేమ్ తీసుకోవాలి. 7 ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి arm down. Next shoulder neck part divide చేసుకోవాలి. 3 ఇంచెస్ తీసుకున్నాను షోల్డరు. అలాగే ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకోవాలి. 10 ఇంచెస్ అంటే ఒక 2 ఇంచెస్ కుట్లలోకి ఎక్స్ట్రా తీసుకోవాలి. టాప్ కాబట్టి కొంచెం లూజ్గా పెట్టుకున్నానండి. సో 40 ఇంచెస్ అంటే 40/4 10 ఇంచెస్, ఒక కుట్లలోకి 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా కింద లైన్ డ్రా చేసుకొని పైన 12 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇప్పుడు 1 ఇంచ్ తగ్గించి కింద 11 ఇంచెస్ పెట్టుకుందాము. దీనికి టక్స్ వేయడం లేదు, టక్స్ అవసరం లేదు. సో అందుకే క్రాస్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ విడ్త్ 4 ఇంచెస్, పొడవు 3 ఇంచెస్ పెట్టుకోవాలి. చూడండి, మీకు నచ్చిన షేప్లో బోట్ నెక్ కాబట్టి మీకు నచ్చిన షేప్లో రౌండ్, ఇంకా లీఫ్ డిజైన్, ఇంకా మీకు ఏదన్నా కావాలంటే పెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కట్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ దగ్గరికి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఆర్మ్ సర్కిల్ తీసుకొని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో పెట్టుకోండి, ఇది సరిపోతుంది. ఫస్ట్ అయితే ఇది కట్ చేసుకుంటాము. ఫ్రంట్ బ్యాక్ చూడండి, front part back part divide చేసుకోండి. బ్యాక్ పార్ట్ నెక్ డ్రా చేద్దాము. 3 ఇంచెస్ కిందికి పెట్టుకోండి పొడవు. నెక్స్ట్ 4 ఇంచెస్ వెడల్పు తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి బ్యాక్ పార్ట్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో చూడండి, ఒక హాఫ్ ఇంచు లోపలికి డ్రా చేసుకోవాలి ఆర్మ్ రౌండ్. సో ఈ విధంగా కట్ చేసుకోండి. మీరు కన్ఫ్యూజ్ అయ్యేటట్లుంటే తర్వాత అయినా కట్ చేసుకోండి. చూడండి, ఆర్మ్స్ సైడ్ ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ వేసుకొని బోట్ నెక్ కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. నార్మల్ నెక్ అయితే నెక్ వైపు కట్ చేసుకుంటాము. ఈ విధంగా డౌనాల్కి హాఫ్ ఇంచు బోట్ నెక్ కాబట్టి ఆర్మ్స్ సైడ్ కట్ చేసుకోవాలి. Front part half inch extra piece cut చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని సేమ్ యాజ్ it is పెట్టుకొని కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో ఫ్యాబ్రిక్ తీసుకోండి. ఎగ్జాక్ట్ ఎంత ఉందో కొలుచుకోండి. చూడండి, పొడవు ఎంత ఉందో చూసుకొని అలాగే వెడల్పు ఎంత ఉందో చూసుకోండి. 17 ఇంచెస్ ఉంది. కుట్లలోకి 1 ఇంచ్ పోయినా కూడా 16 ఇంచెస్ వస్తుంది. చూడండి, విడ్త్ 30 ఇంచెస్ ఉంది. సో 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. కింద ప్రిల్స్ వేసుకొని స్టిచ్ వేసుకోవచ్చు. చూడండి, ఫ్రంట్ పార్ట్ నెక్ ఈ విధంగా తీసుకున్నాను కట్ వర్క్. ఇది కావాలంటే మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి ఒకసారి. ఈ విధంగా క్యాన్వాస్ అటాచ్ చేసుకొని లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్యాబ్రిక్. మరి క్యాన్వాస్ పైన కట్ చేసుకోవద్దండి, కొంచెం ఫ్యాబ్రిక్ వదిలేసి కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలి. మూలలు ఎక్కడెక్కడైతే తిరుగుతాయో అక్కడ కట్స్ పెట్టుకోవాలి. మనకు క్లాత్ తిప్పడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ క్లాత్ని తిప్పేసుకోవాలి. చూడండి, నిదానంగా మూలలకి లేదంటే ఒక పెన్ సహాయం తీసుకొని ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. నెక్స్ట్ పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. లూజ్ కుట్టు వేసుకోండి. కంప్లీట్గా డ్రెస్ స్టిచ్ వేసుకున్న తర్వాత కావాలంటే మనము అది తీసేసుకోవచ్చు అనమాట. లేస్ కూడా అటాచ్ చేసుకోండి కావాలంటే. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ తీసుకున్నాను. సో చూడండి, ఇంకో ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, దాన్ని ఒక సైడ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా 2 ఫ్యాబ్రిక్స్కి కింద స్టిచ్ వేసుకోవాలి. తర్వాత పైన సైడు ప్రిల్స్ వేసుకోవాలన్నమాట. చిన్నగా చూడండి, చిన్న చిన్న ప్రిల్స్ వేసుకోండి. చాలా ఈజీ ప్రిల్స్. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ఈ విధంగా ప్రిల్స్ వేసుకోండి. Half inch half inch frills. So main ఫ్యాబ్రిక్కి ఈ ప్రిల్స్ వేసుకున్నది అటాచ్ చేయాలన్నమాట. చూడండి, లెంత్ సరిపోయిందో లేదో చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కటింగ్లో మర్చిపోయాను ఇది. కింది సైడు చూడండి, నడుముకి కింది సైడు ఒక హాఫ్ ఇంచు లేదంటే 1 ఇంచు ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్గా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఎందుకంటే నడుము దగ్గర కిందికి లాగినట్లు కాకుండా స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రిల్స్ వేసుకున్నాం కదా, సో ఆ ఫ్యాబ్రిక్ని అలాగే ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేసుకోవాలి. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ ఇంకో ప్రిల్స్ వేసుకున్న పార్ట్ రెండింటిని జాయింట్ చేసుకోవాలన్నమాట సపరేట్గా. నెక్స్ట్ ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాం అనమాట. చూడండి, ఫ్యాబ్రిక్ కొంచెమే మిగిలింది. సో ఒక 12 ఇంచెస్ తీసుకున్నాను. ప్రిల్స్ టైప్ తీసుకుందాం అనమాట. కిందికి 12 ఇంచెస్ తీసుకొని ఒక హైట్ 1 ఇంచ్ తీసుకొని ఇక్కడ హ్యాండ్ మిడిల్ పార్ట్లో 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుని ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోండి.
నార్మల్గా క్లాత్ ఎక్కువ ఉంటే నార్మల్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఫ్యాబ్రిక్ లేదు కాబట్టి నేను ఈ విధంగా ఫ్రిల్స్ మోడల్లో హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. చూడండి, కింది సైడు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. రెండింటికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ హ్యాండ్స్కి ఫ్రంట్ లోతు అవసరం లేదండి. నార్మల్గా హ్యాండ్ రెండింటికి ఒకటేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కింద స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేద్దాము. చూడండి, ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ మన వైపు, అలాగే బ్యాక్ పార్ట్ రాంగ్ సైడు పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ తీసుకొని ఒక లూజ్ కుట్టు వేసుకోండి పైన. చాలా ఈజీ ప్రిల్స్ వేసుకోవడము. పైన జస్ట్ ఒక లూజ్ కుట్టు వేసుకోండి. నెక్స్ట్ కట్ చేసుకోండి. చూడండి, పైది ఒక్క లేయర్ మాత్రమే. చూడండి, థ్రెడ్ కింద పైన ఉంటుంది కదా, పై లేయర్ తీసుకొని ఈ విధంగా లాక్కోండి థ్రెడ్ని. చూడండి, ఈ విధంగా చిన్నగా లాగండి, ప్రిల్స్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, మిడిల్ పార్ట్ వరకు ఈ విధంగా థ్రెడ్ తీసుకొని లాగేసుకోండి. అలాగే ఇంకో సైడు థ్రెడ్ తీసుకొని ఇంకో సైడ్ కూడా ఇదే విధంగా లాగండి. చిన్న చిన్నగా ప్రిల్స్ లాగా ఫామ్ అవుతాయి. చాలా చాలా ఈజీ. ఈ విధంగా ప్రిల్స్ మోడల్ చాలా బాగుంటుంది హ్యాండ్స్కి. చాలా ఈజీ కదా. ప్రిల్స్ రాని వాళ్ళకి ఇది చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. లేదంటే నార్మల్ ప్రిల్స్ అయినా వేసుకోవచ్చు. హాఫ్ ఇంచు 1 ఇంచు డిస్టెన్స్లో పెట్టుకొని ప్రిల్స్ అయినా వేసుకోండి. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. చూడండి, మధ్యలో నుంచి జాయింట్ చేసుకోండి. ఎప్పుడైనా హ్యాండ్స్ మధ్యలో నుంచే జాయింట్ చేసుకోవాలి. అప్పుడు ఏదైనా వేరియేషన్ ఉన్నా అటు సైడ్ ఇటు సైడు ఈక్వల్గా వస్తుందన్నమాట. హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా హ్యాండ్స్ జాయింట్ చేసుకోండి. తర్వాత చూడండి, ఇలా హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్ పార్ట్లో కూడా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర నుంచి కింది వైపుకు ఈ విధంగా టూ సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. చాలా చాలా ఈజీ. టాప్ అయితే రెడీ అయిపోయింది. ఇంతే, చాలా సింపుల్గా ఉంది కదా. మిగిలిన ఫ్యాబ్రిక్స్తో ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి Usha Kiran Fashionsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.